Praise the lord. ఆదరణ కలిగించు దేవుని మాట. రెండో సమూయేలు ఐదో అధ్యాయం పదవ వచనము. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండెను. దేవుడు తోడుగా ఉంటే ఇంకేం తక్కువ అండి? మరి ప్రతి విషయంలో మనకు జయం కలుగుతుంది. మనకి మన చక్కని ఆలోచన దయచేస్తాడు. మనం చేస్తున్న పనుల్లో ఆయనే తన దూతల్ని ఆజ్ఞాపిస్తాడు. మనము ఏ కార్యం మొదలుపెట్టినా కూడా దేవుడు మన పక్షాన ఉంటాడు కానీ మనకు జయమే కలుగుతుంది. మరి దావీదు మరి తన సైన్యంతో వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో గెలిచాడు. ఎందుకంటే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి. మరి దావీదుకు తోడుగా ఉన్న దేవుడు మనకును తోడై ఉన్నాడు. నువ్వు నమ్ముతున్నట్లయితే దేవుడు నీ ఎడల కార్యం జరిగిస్తాడు. నువ్వు ఒంటరివి కాదు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. చాలామంది అనుకుంటారు, నేను ఒంటరిని, నాకు ఎవరు తోడుగా లేరు, నాకు నన్ను అడిగేవారే లేరు, నాతో మాట్లాడేవారే లేరని. దేవుడు నీతో మాట్లాడతారు, వాక్యం ద్వారా మాట్లాడతారు, దర్శనం ద్వారా మాట్లాడతారు. ఏ ఏ విధంగానైనా సేవకుల ద్వారానైనా కూడా మాట్లాడవచ్చు, ఎలానైనా మాట్లాడవచ్చు. నువ్వు ఒంటరివి కాదు అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఈరోజు దిగులు పడుతున్నావేమో, నాకెవ్వరూ తోడుగా లేరు, నన్ను సపోర్ట్ చేసేవారు లేరు, నాతో మాట్లాడేవారు లేరని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు నీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆయన నీ ప్రతి విషయంలో నీకు సహాయం చేయునుగాక. దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు ఏ భయము లేదు, ఏ దిగులు లేదు. మనకు సమస్త కార్యములు ఆయన ముందుండి జరిగిస్తారు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా, నీ బిడ్డలకు తోడుగా ఉన్నావు, ఇజ్రాయేల్ పక్షంలో తోడుగా ఉండి వారిని నడిపించిన దేవా, అయ్యా జయమునిచ్చిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా, నీ బిడ్డల పక్షముననే ఉండి వారికి జయమును విజయమును దయచేయండి. వారి పక్షమున నువ్వు కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సన్నిధిని కాపుదల ప్రతి ఒక్కరి మీద అనుగ్రహింపచేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.